పదిహేను రోజులు అండి, పదిహేను రోజులు స్వామి ఈ ధాన్యం పదిహేను రోజులు అండి, ఎన్నడూ రాలేదు అసలుకి.
కొన్ని కొన్ని పదిహేను రోజుల కింద ఉన్నాయి.
ఇప్పుడు వచ్చారు, మేము అందరూ వచ్చాడు కూర్చుంటే కానీ
కళాశాలు కూడా మాట్లాడలేదు, కళాశాల అమాలీలు లేరు ఇక్కడ, కాటా లేదు, ఏది లేదు, అధికారులు అనేవాళ్ళు లేరు ఇక్కడ.
ఒక్క బస్తా కూడా కాటా లేదు. ఓపెన్ చేసి ఇరవై రోజులు అయిందండి కాటా, ఒక్క బస్తా కూడా కాటా వేయలేదు.
ఇరవై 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 ఐదు రోజులు, పదిహేను రోజులు ఒకళ్ళు రాసు
పదిహేను రోజుల నుంచి వర్షం వస్తున్నాయి.
ఆ పార్టీ మీద నమ్మకం లేక ఆ బోనస్ వద్దో రాదని చెప్పి రై దళారులకు అమ్ముకుంటారు.
వాళ్ళు కూడా తిడుతూనే ఉన్నారు కానీ ఇప్పుడు వాళ్ళు రావడానికి ఈ ఒడ్లు కొనరు అని చెప్పారు ఫస్ట్. మళ్ళీ ఇవాళ వచ్చి మేడం తోటి ఫలాని వాళ్ళ పేరు వీళ్ళ పేరు ఇవాళ రాసుకొని పోతారు.
ఇచ్చేవాడు అయితే వడ్ల డబ్బులు అమ్మితే వేస్తున్నారు.
మరి మొన్నటికి ఆడికి ఇదే రాసి కదా, ఎందుకు మారింది అంటే ఒడ్లు మారలేదుగా, ఇవాళ వేసుకుంటా అంటారు.
ఏను ముంగల ఈ వడ్ల వేస్తాయి తర్వాత వేస్తారంటే చాలా వస్తున్నాయని ఇయ్యరు.
కారణం ఏంటనేది వాళ్ళకి ఇప్పుడు మనం ఏదో చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు కొంటామని అంటారు.
నిన్న సాయంత్రం కూడా వెళ్ళినా మిల్లు ఎలక్ట్ కాలేదని చెప్పారు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ఎడగలితే మిల్లు ఎలక్ట్ అయింది రెడ్డి గారు అని చెప్పి సంచులు ఉన్నాయంటే ఉన్నాయి గతంలో ఉన్నాయి.
ముప్పై రెండు రకాలు కొంటామని చెప్తున్నారు కానీ రైతులు మెయిన్ పెట్టిన రకాలు అయితే కొనే పరిస్థితులు లేరు. అన్నీ మనకి అసలు ఆ పేర్లు కూడా తెలియదు, రైతులకి అసలు ఆ వడ్లు ఉన్నాయనే విషయం కూడా తెలియని రకాలన్నీ ఏదో కొనుగోలు చేస్తామని చెప్తున్నారు.
ప్యూర్ అయ్యే ఎక్కువ పంట పండే ఒడ్లు పెట్టలేదు, దాంట్లో తీసేశారు.
ప్రజెంట్గా మన కాడ అది హెచ్ఎంటీలు, సాంబ మసూరి.
అది వాళ్ళకి బోనస్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పనేసి ఎక్కువ ఎక్కువ పంట పండే ఇక్కడ రైతులు పెట్టే ఒడ్లు ఇవ్వలేదు.
సార్ వాళ్ళు చెప్తే ఎప్పుడంటే మేము నాట్లు పెట్టిన తర్వాత చెప్పారు సార్ వాళ్ళు, దసరా టైంలో చెప్పారు.
అప్పుడు మనం ఏం చేసుకోవాలి, నాట్లు జరగొట్టి మళ్ళీ వాళ్ళు విత్తనాలు తీసుకొని పోసుకోవాలి.
మేము మాకు ఎప్పుడైనా జూన్ జూన్ జూలైలో చెప్తే అప్పుడు విత్తనాలు మార్చుకుంటామండి.
అట్లా చేశారు అది. ఎందుకంటే ఈ ధాన్యం కొన్ కొనటానికి వాళ్ళు కొంటే బోనస్ ఇవ్వబడుద్ది అని చెప్పి ఆ మార్గం చేయించుకున్నారు వాళ్ళు, అంతే తప్ప ఏం లేదు.
నెక్స్ట్ బోనస్ కూడా ఇప్పుడు ఇచ్చే వడ్లతో వడ్ల డబ్బులతో పాటు వేయరా.
మాట్లాడుతూ ఉన్నారు. కాంటాలు వేసేటోళ్ళు కాంటాలు వేస్తే మాయితల పేరు మీద ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇవాళ రైతుని బలి చేయొద్దు, బలి పశువుని చేయొద్దు. ఎట్లా ఉన్నా తడిచినా ముద్దైనా మొలకెత్తినా రైతుని ఆదుకోవటానికి వెంటనే ప్రభుత్వం ప్రతి గింజని కొనాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సన్నాలనే పేరు మీద వివక్ష చూపించొద్దు, రైతుకు న్యాయం చేయండి.
దాదాపుగా
రెండు బండ్లు. ఓకే సరే సరే.
ఈ సాగర్ కెనాల్ కింద పంటలేసి కోతలు మొదలయ్యి ఒక పది రోజులు పదిహేను రోజులు అవుతుంది. హడావుడిగా ప్రభుత్వం ధాన్యం అంతా కొనుగోలు చేస్తాం, చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం, అందరికీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పి చివరికి వచ్చేటప్పటికి సన్నాలకు అనే పేరు మీద తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. సన్నాలకు కొంటదో ఇంకా వేరే కొంటదో కానీ ఆ కొనేదన్నా ఏమన్నా కొంటే బాగుంటుందనే అభిప్రాయంతో ఇవాళ రైతులందరూ ఎదురు చూస్తూ ఉంటే గత పదిహేను ఇరవై రోజుల క్రితం హడావుడిగా వచ్చి టెంట్లు వేసి బ్యానర్లు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్లు కట్ చేసి శంకుస్థాపనలు చేసి ఐకేపీ సెంటర్లని సమన్వయ గ్రూపులు అని చెప్పేసి కొంటారని చెప్పేసి రైతులను మభ్యపెట్టారు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు చివరి గింజ వరకు కొంటామని చెప్పేసి అభూత కల్పనలతోనే రైతుల్ని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి ఇలా ధాన్యపు రాసులు ఈ సెంటర్కు తీసుకొచ్చి పదిహేను రోజుల క్రితం ధాన్యం పోస్తే నిన్నటి సాయంత్రం వరకు ఈ ధాన్యం మేము కొనము, మాకు ప్రభుత్వం నిర్ణయించింది కొన్ని రకాల ధాన్యాలే కొనాలి, ఆ ధాన్యాలు కొనాలని నిర్ణయించిన లిస్టులో మీ ధాన్యం లేదు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఇవాళ సెవెంటీన్ పర్సెంట్ మాయిచర్ అనే పేరు మీద ఆరబోసుకొని రారి, ఆరబోసుకొని వస్తేనే సెవెంటీన్ పర్సెంట్ మాయిచర్ ఉంటేనే తీసుకుంటామని చెప్పేసి రైతులు చెప్తా ఉంటే పైన ఆకాశంలో మబ్బులు చూసి ఆరబోసుకోవడానికి పట్టాలు లేక నింపటానికి బస్తాలు ఇవ్వకపోతే దిక్కుదోచని పరిస్థితులలో మళ్ళీ ఆగమైపోతుందేమో చేతికొచ్చిన పంట, కళ్ళాలకు వచ్చిన పంట అని చెప్పేసి ఆగమ్య గోచరమైన పరిస్థితులలో ఈరోజు దళారులకి, ప్రైవేటు వ్యాపారులకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ ప్రభుత్వం మేము ఎట్లా కొనం, బ్యానర్లు మాత్రం పెట్టుకున్నాం, కొబ్బరికాయలు మాత్రం కొట్టినాం, మీ ఇష్టం మీరు ఏమైనా చేసుకోరు అనే విధంగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మౌనం వహిస్తూ ఉంటే ఈరోజు ప్రత్యామ్నాయంగా వచ్చిన పంటని పోగొట్టుకోలేక తడిసి ముద్దవుతుందేమో అనే ఆందోళనతోని వాతావరణం చూస్తే మబ్బులు పడుతూ ఉంటే దిక్కుదోచని పరిస్థితులలో రైతులు ఇవాళ దళారులకు అమ్ముకునే పరిస్థితి దుస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో వచ్చింది. ఇవాళ ఎప్పుడు చూసినా ఈ రెండు కళ్ళ లాంటి నియోజకవర్గాలు ప్రజలు మా బిడ్డలు లాంటి అని చెప్పి చెప్పే ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు మరి ఇవాళ ఈ నియోజకవర్గాలల్లో రైతులు బాధపడుతుంటే వాళ్ళకి అవపడట్లే. ఇవాళ లిస్టు చూస్తూ ఉన్నాం ఐకేపీ సెంటర్లలో ఏ ధాన్యం కొనుగోలు చేస్తారా బాబు అని అంటే ఈ కోదాడ ప్రాంతంలో వేసిన పంటలు ఏవి కూడా కొనటానికి ఆడ లిస్టులో లేవు. మరి ఐకేపీ సెంటర్లు ఎందుకు ఓపెన్ చేసినట్టు?
బోనస్ ఎవరికి ఇస్తారు? ఇయాల్టి వరకు దాదాపుగా ఇరవై రోజుల నుంచి రైసు మిల్లులు ఎక్కడ కేటాయించారో తెలియదు. ఇంతవరకు కాంటాలు లేవు, రైతులకు బస్తాలు ఇచ్చింది లేదు, ఒకవేళ తడిస్తే ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి పట్టాలు ఇచ్చింది లేదు. ధాన్యం తీసుకొని వచ్చిన ఐకేపీ సెంటర్లలో కొంటారేమని చెప్పేసి ధాన్యం తీసుకొచ్చిన రైతుకి ఈరోజు భద్రత లేదు. మీ ఇష్టం, మీరు ఈడ మేము పట్టించుకోము, మీరైతే పోసుకున్నారు కదా, అమ్ముకుంటే అమ్ముకోరు, ఉంచుకుంటే ఉంచుకోరు అని చెప్పేసి పరోక్షంగా ప్రైవేటు రైస్ మిల్లర్లకు అమ్మేయటానికి ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే ఈరోజు రైస్ మిల్లర్లు ఈ ప్రభుత్వానికి సంబంధిత మంత్రికి కమిషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మాట మంచి అయింది. ఆ కమిషన్లు తీసుకోవటం కోసం ఆఖరికి సొంత నియోజకవర్గాన్ని చెప్పి చెప్పుకుంటున్న ఈ కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాలలో కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చి ధాన్యం కొనే నాదుడు ప్రభుత్వం నుంచి లేక, ప్రైవేటు దగ్గర నిలబడలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నిన్న మొన్న మామూలుగా వార్తలలో, పత్రికలలో, టీవీలలో చూస్తూ ఉన్నాం. రైతులు ఆందోళన చేస్తూ ఇప్పటికైనా వెను వెంటనే ధాన్యం సేకరణ మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమిషన్ల కోసం కక్కుర్తిపడి రైతుల్ని మోసం చేయొద్దు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రత్యక్షంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ పాపం ఉత్తగబోదు. ధాన్యం కొనుగోలు పేరు మీద మిల్లర్ల దగ్గర నుంచి సిండికేట్ అయ్యి ఏ రకంగా కమిషన్లు తీసుకున్నాం అన్నది ఈ ప్రపంచానికంతా అర్థమైనా ఈరోజు చిన్న సన్నకారు రైతులు ఎంతో అంతో ఇటు రైతు బంధు రాక, రుణమాఫీ కాక, నమ్ముకున్న వ్యవసాయాన్ని విడిచిపెట్టలేక లాభమైన నష్టమైన.